మానకొండూరు మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ ఫామ్ హౌస్ కాంగ్రెస్ నాయకులు ముట్టడించారు. బెజ్జంకి మండలం గుండారంలోని ఆయన ఫామ్ హౌస్ను ముట్టడించి నిరసన తెలిపారు. నియోజకవర్గంలో పలు మండలాల నుంచి కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. నిరసనకారులను పోలీసులు అరెస్టు చేసి బెజ్జంకి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని, వెంటనే ఎమ్మెల్యే కవ్వంపల్లికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. రసమయిని వెంటనే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి తన విజ్ఞతను వదిలేసి ఒక ఎం మాజీ ఎమ్మెల్యే అయిన ఆలోచనను వదిలేసి ఒక ఒక ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణను తను ఏదైతే మాట్లాడే విధానం ఉన్నదో, రసమయి గారు మీరు ఒక పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసారు కాబట్టి మరి మీ పది సంవత్సరాలు చేసిన అనుభవం ఏమిటి, మీరు మాట్లాడే భాష ఏమిటి, మరి ఈ భాష మీరు రాజకీయాలకు వచ్చే వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు, మరి మహిళలను మీరు ఏ ఏ రకంగా గౌరవించదలుచుకున్నారు? మరి కేసీఆర్ గారు మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను, ఒక మహిళలను గౌరవించని ఒక మాజీ ఎమ్మెల్యే మీ పార్టీలో ఉండడం అవసరమా? మీరు మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి రసమయి ఈ ఈ రకంగా మహిళలను కించపరుస్తూ ఉంటే మరి మీరు.